బా, అసలు నువ్వు పడవు డాడీ ఫోటోలో, ఎక్కడా పడవు. ఓ
ఏంటి పాపం మంది బాగా ఆఫ్ సైలెంట్ లాగుందే.
నేను మీ కొంచెం ఇక్కడ చూడండి అందరూ. ఓ. వావ్. అంతే.
హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చూసారు కదా మా ఇంట్లో దీపావళి పండుగ అయితే ఎలా చేసుకుంటున్నామో. ఇంకా మీకైతే దీపావళి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో దీపావళి అయితే ఈ విధంగా చేసుకున్నామంట. అసలు ఇక్కడ దీపావళి పండగకి రావడానికంటే ముందు ధనత్రయోదశి ఎలా చేసుకున్నాము అవన్నీ కూడా చూద్దాము. ఇంకా దీపావళి రెండు మూడు రోజులు ముందనమాట వర్షాలు బాగా ఎక్కువ పడుతున్నాయి కదా, మా చెన్నైలో అయితే బీభత్సంగా పడుతూ ఉన్నాయి. ఇంకా నైట్ వర్షం పడుతుందనమాట. ఇంకా అంతా డిన్నర్ చేసేసి కంప్లీట్ అయిపోయినాక ఇది బయట వచ్చి నిల్చున్నాం అనమాట. వర్షం వస్తుంది. ఇలా డాడీ వచ్చేసి ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు బండి పెట్టాడు అనమాట. బండి పెట్టేటప్పుడే పాము ఉంది అని చెప్పాడు. మేము తమాషకిలే ఆయన అట్లే చెప్తా ఉంటాడు అనేసి సీరియస్గా తీసుకోలేదనమాట. సరే కాసేపు అయినాక మేము అంటే ఆయన వచ్చి కూడా వన్ అవర్ టూ అవర్స్ అవుతా ఉంది. తర్వాత లాక్ వేస్తామంటే అప్పుడు చెప్పాడనమాట, ఒకసారి బయట చూడండి పాము ఉంది అని చెప్పాడు. సరే ఇంకా చూస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా పెద్ద పాము అయితే ఉంది. ఇంకా మిగిలిన పాముని తర్వాత చూపిస్తానండి. ఇంకైతే నేనైతే పోతీస్కి అనమాట, కొంచెం చిన్న షాపింగ్ అనమాట. చిన్న షాపింగ్ ఉంది కదా అనేసి షా అక్కడికి వెళ్ళేసి ఇంకా ధనత్రయోదశి ఆ రోజే షాపింగ్ కూడా ఆ రోజే చేసుకున్నాను. ముందు రోజు కుదరలేదు, పిల్లలు కూడా రాలేదని నేను ఒక్కదాన్నే వెళ్ళాను. ఇంకైతే ధనత్రయోదశికి అంతా హడావిడి మొదలు పెట్టేశాను. ఈవినింగ్ రాగానే ఇల్లు తుడిచేసుకుని శుభ్రంగా ముగ్గులు అవన్నీ పెట్టేసుకున్నామంట. చూస్తున్నారు కదా, అందులో వర్షం వస్తూ ఉంది. అందులో నెక్స్ట్ డే ఊరు వెళ్తాము. ఇంకైతే ధనత్రయోదశికి సంబంధించిన పూజా సామాన్లు కూడా అన్నీ తెచ్చేసుకున్నామంట ముందు రోజే. దీనికి నవధాన్యాలు, అలాగే ఆకుపచ్చ కుంకుమ, ఆకుపచ్చ ఒత్తులు దీపారాధనకి చాలా మంచిది. ఇలా ఉపయోగిస్తే ప్రతి బుధవారం కూడా ఆకుపచ్చ కుంకుమతో అలాగే ఆకుపచ్చ ఒత్తులేసి పూజ చేసుకుంటే చాలా చాలా శుభప్రదమండి. ఇంకా మనకు కుబేర అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇంకైతే బ్యాలెన్స్ పాము చూడండి, అక్కడ అక్కడ తిరుగుతూ ఉంది కదా, ఇది మధ్యలో హోల్ అక్కడికి వెళ్ళిపోతుంది, గోడ గోడ సందులోకి వెళ్ళిపోతుంది అనమాట. చూసేదానికి పాము ఇంట్రెస్ట్గా ఉంటుంది. అది పెద్ద నాగుపాము కాదు, నీళ్ళపామే. నాగుపాము అయితే కూడా భయపడాలేమో కానీ నీళ్ళపాముకి అంత భయపడాల్సిన అవసరం లేదు. వర్షాలకి అట్లా తిరుగుతూ ఉంటాయి. మేమైతే స్టార్టింగ్లో అయితే భయం వేసేదండి, ఇప్పుడు అలవాటు అయిపోయింది. ఇంకొంచెం వర్షం తగ్గినాక బయట తిరుగుతూనే ఉంటాయి పాము పిల్లలు కూడా, చిన్న చిన్నవి మామూలుగా. కానీ ఒకసారి అయితే పెద్ద పసిరికి పాము కూడా వచ్చిందనమాట. అది చాలా పొడుగుండింది. ఏదన్నా పాములకి భయపడుతూనే ఉండాలి కదండి, మనకు తెలుసు కానీ వాటికి తెలియదు కదా. మనం ఎంత భయపడతామో అది కూడా అంతే భయపడుతుంది. దాని పాటికి దాన్ని వదిలేస్తే గమ్మున పోతూ ఉంటుంది. ఇది జూమ్ చేసి తీశారు కదా, మా పూజిత వచ్చేసి జూమ్ చేసి తీసిందనమాట. అందుకనే ఇలా చుక్కలు చుక్కలుగా ఉంది. చూస్తారు కదా, నిదానంగా వెళ్తుందండి అస్సలు పాము అయితే. ఈ వాటర్ ఇక్కడంతా వాటర్ తగ్గిపోయినాయి కాబట్టి ఇట్లుంది. ఈ వాటర్ ఇదంతా వచ్చేసింది జుమ్మని వెళ్ళిపోతుంది అసలుకి అసలుకి అది చూస్తున్నారు కదా, పైనుంచి చూస్తే మామూలుగా ఈ వాటర్లో నుంచి ఇటు ఇట్లా ఫాస్ట్ వచ్చేసి అక్కడికి వెళ్ళిందనమాట. ఇక్కడ నీళ్ళు అంటే మామూలుగా ఏ పాము అన్నా ఫాస్ట్గా వెళ్తుంది, నాకైతే తెలియదండి, నేను చూడలేదు. నీళ్ళ పాము అయితే మామూలుగా నీళ్ళలో చూస్తారనమాట, బాగా ఫాస్ట్గా వెళ్ళిపోద్ది. ఇక్కడ నీళ్ళు లేవనేసేమో ఈ ఇట్లా పోతా ఉంది. ఇంకా ఇంటి పక్కన అదంతా చెత్త చెత్తగా ఉంటుంది, ఆ చెత్తలోకి వెళ్ళిపోయింది. ఇంకైతే దీపాల ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంకా దీపాల ముగ్గు వేసుకున్నాక అన్నీ ఒక్కొక్కటి సిద్ధం చేసుకుంటే నైట్కి అంతా ఈజీగా అయిపోద్ది కదని ముందు నుంచి ప్రిపరేషన్స్ అంతా చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా ముగ్గులన్నీ వేసేసినాక ఇంకా ఫ్లవర్స్ డెకరేషన్, దీపాలంతా ప్రమిదలు పెట్టేసరికి లేట్ అయిపోద్ది కదా, ఇంకా కూర్చుంటే అట్లే లేట్ అయిపోద్ది అనేసి ఇవన్నీ ఒక్కొక్కటి one by one one by one చేసుకుంటా ఉన్నాను. ఇది మీషోలో కొన్న దీపాలు కూడా. ఇంకా నైట్ అయితే ఫైవ్ ఫార్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు మనకు టైం ఉంది కదా యమదీపం పెట్టుకోవడానికి. ఈ రోజైతే యమదీపం పెట్టేసి అనమాట. యమదీపం ఎందుకు పెడతారంటే అసలుకి యముడు అకాల మృత్యు దయ అకాల మృత్యు దోషాలు అవన్నీ పోవడానికి, కష్టాలు అన్నీ పోవడానికి యమదీపం అంటే పెడతారండి. మన పూర్వీకులకు కూడా వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళేదానికి ఒక చిన్న దారి చూపించాలా అని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఈ విధంగా మనం యమదీపం అయితే పెట్టుకుంటాం కాబట్టి ఈ మృత్యు దోషాలు, మృత్యు భయాలు, అపకంటకాలు, అనుకోకుండా వచ్చే ప్రమాదాల నుంచి కాపాడుకోవడానికి మనం యమదీపం అనేది పెడుతూ ఉంటాము. ఇంకా మీషో నుంచి తెచ్చుకున్న ఇది ఉంది లోటస్ దియాస్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయండి. సూపర్ ఉంది అసలుకి, భలే బాగుంది అసలుకి, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మా ఇంట్లో దీప నా ఇది ధనత్రయోదశి పూజ అయితే చక్కగా చేసుకున్నాను అనమాట. లక్ష్మీ కుబేర పూజ కూడా చేసుకొని చక్కగా చక్కగా స్వీట్స్ నైవేద్యం పెట్టేసుకొని, నేనైతే స్వీ ఇది ఏం చేయలేదండి. ఇది ఇది నైవేద్యం వచ్చేసి స్వీట్స్ పెట్టేసి ఇంకా పానకం పెట్టేసింది అనమాట. పెద్ద హడావిడి కూడా చేయలేదు. అంటే వర్షం పడుతూ ఉంది, అసలుకి టైం లేదు. అంటే నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఊరికి వెళ్ళాలి, ఇవన్నీ బ్యాగ్స్ సర్దాలి, అసలుకి చాలా హడావిడిగా ఉందనమాట. ఎలాగోలాగా దేవుడి దయ వల్ల ఎలాంటి అప ఇది ఆటంకాలు లేకుండా మా ఇంట్లో అయితే ధనత్రయోదశి పూజ చక్కగా చేసుకున్నాను. నేనైతే గోల్డ్ ఏం కొనలేదులేండి. అంటే గోల్డ్ కొనకపోయినా కూడా మనం ఉప్పు కానీ, ధనియాలు కానీ, చీపురు కానీ, ఇలా నవధాన్యాలు, ఏదన్నా మంగళకర వస్తువులు, గాజులు కానీ ఇలాంటివి ఏవన్నా కొనుక్కోవచ్చండి. ఈరోజు చీపురు కట్ట తెస్తే చాలా మంచిదంట. అందుకని నేను కొత్త చీపురు కట్ట కూడా తెచ్చుకున్నాను. ధనత్రయోదశి రోజు చీపురు కట్ట తెచ్చుకుంటే చాలా మంచిదంట. ఇంకా ఈ విధంగా పూజ అంతా అయిపోయినాక మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే ఇవంతా క్లీన్ చేసుకుని బయట వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇంకా ఊరికి వెళ్ళామంటే ఇంకా త్రీ ఫోర్ డేస్ అయితే ఖచ్చితంగా రాం కాబట్టి ఇలాగే గల్ బాగుండదు కాబట్టి మొత్తం అంటే యమదీపం పెట్టుకున్నాక మొత్తం క్లీన్ చేసి వెళ్ళాలి, అలా వదిలేసి వెళ్ళకూడదు కాబట్టి ఇంకా ఆ రోజు కాకుండా దాని సాటర్డే కాకుండా సాటర్డే ఈవినింగ్ వెళ్ళాలనుకున్నాం. కానీ ఈ దీపం పెట్టేసాం కదా, ఇంకా ఇట్లా దీపం పెట్టేసినాక ఇవన్నీ తీయకుండా వెళ్ళకూడదు అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ప్లాన్ చేసుకున్నామంట. ఇంకా చూస్తున్నారు కదా, ఆకుపచ్చ కుంకుమతో లక్ష్మీ కుబేరులకి లక్ష్మీదేవికి పూజ చేసేసుకుని అదే అర్చన చేసి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, కుబేర లక్ష్మీ కుబేర అష్టోత్తరం బుక్లో ఉంటుంది. ఆ బుక్లో బుక్లో చూసేసి చక్కగా ఆకుపచ్చ కుంకుమతో అష్టోత్తర పూజ అయితే చేసుకున్నాను. ఇంకా వచ్చేసి ఆకుపచ్చ వత్తులతో కూడా దీపారాధన చేసుకున్నామంట. ఆ లక్ష్మీ అనుగ్రహం, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ప్రతి ఇళ్ళల్లో కూడా సుఖ సంతోషంగా ఉండాలని, సిరి సంపదలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎవరు మంచన్నా కోరుకుంటే మనకు మంచి జరుగుతుంది కాబట్టి. ఇంకైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే బయలుదేరమంట, కారులో బయలుదేరమంట. Train tickets train tickets book చేయలేదండి, ఎందుకంటే టపాసులు తీసుకెళ్ళాలని చెప్పేసి కారులో కూడా తీసుకెళ్ళకూడదు. కానీ చాలా పగడ్బందీగా పక్కాగా ప్లాన్ చేసుకుని నీట్గా మూట బాగా ప్యాక్ చేసుకుని వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి అక్కడ ఒక శి శివాలయం ఉందన్నమాట, అక్కడికి వెళ్ళేసేయమంట. దా దారిలో బ్రేక్ఫాస్ట్ చేస్తారని వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు ఇది మా తమ్ముడు వాళ్ళు వెళ్ళేసి తింటా ఉన్నారు. ఇంకా నేను మా లిల్లీ మోక్ష అయితే గుళ్ళోకి వెళ్ళేసి వద్దాం, ఎప్పుడు రాలేదు కదా అనేసి గుడికి వెళ్ళానమాట. గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. అందులోనూ కార్తీక మాసం ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ లాస్ట్ ఇయర్ కార్తీక మాసానికి నేను గుడి మల్లం అయితే వెళ్ళానండి. ఈసారి కూడా పరమేశ్వరుని దయ వల్ల ఈ గుడి పేరైతే నేను మళ్ళీ చెప్తాను, ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి ఈ గుడి పేరేంటో. ఇంకా చూస్తున్నారు కదా, చాలా పెద్ద దేవాలయం అండి, చాలా చాలా చూస్తున్నారు కదా ప్రహరీ కూడా. ఇంకా అమ్మవారికి కుంకుమార్చన అయితే చేసుకున్నాను అనమాట. హండ్రెడ్ రూపీస్ కడితే కుంకుమార్చన చేయించుకుంటారు. నేనైతే చక్కగా కుంకుమార్చన పూజ చేసుకుని చాలా ప్రశాంతంగా ఉందండి ఈ గుడికి వచ్చాక. ఇంకా అయితే బయలుదేరమంట. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్లో పుత్తూరు అయితే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నేను వెళ్ళిన గుడి ఏంటో ఇప్పటికన్నా తెలిస్తే ఆ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది అనమాట. నేనైతే కామెంట్ నీకు లాస్ట్లో చెప్తాను ఏ గుడి అనేసి. చూస్తారు కదా, చాలా చాలా ప్రశాంతంగా, అందులో వర్షం పడేలాగుంది కాబట్టి ఇంత బాగుంది. ఎండ అయితే మనకు వేరే లెవెల్లో ఉంటుంది అస్సలకి. చాలా ప్రశాంతంగా ఉందండి అసలుకి. ఆ కొండలపైన మంచు అలా పడుతుంటే ఇలాగా హ్యాపీగా ఉంది అస్సలకి. మొత్తం ఆకుపచ్చగా ఆ ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్తుంటే చాలా చాలా బాగుంది. పెద్ద ట్రాఫిక్ కూడా లేదు, ఎందుకంటే సండే కదా, పెద్ద ట్రాఫిక్ కూడా ఏం లేదనమాట. ఇలాగా మా ప్రయాణం అయితే ముందుకు సాగుతూ ఉంది. ఇంకా దీపావళి హడావిడి ఎలా ఉంటుందో అసలుకి, ఈ అసలు వర్షాలు ఎలా ఉంటాయి, వర్షాలకి టపాసులు కాలుస్తామో లేదో ఇంకా ఇంటికెళ్ళి అయితే చూసుకోవాలి. ఆ నెక్స్ట్ డేస్ ఏం జరుగుతుందో. నాకైతే చాలా దీపావళి అంటే ఆ సౌండ్స్ కంటే కూడా దీపాలు వెలిగించేదైతే చాలా ఇష్టం అండి. చూస్తున్నారు కదా, నెక్స్ట్ డే దీపావళి పండుగ రానే వచ్చేసింది. దీపాల ముగ్గు అయితే బ్రహ్మాండంగా వేసానమాట. చూస్తున్నారు కదా, ముగ్గురాలతో వేసాను. కలర్ చక్కగా బాగా వచ్చిందండి ముగ్గు అయితే, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. వర్షం పడుతుంది అయినా కూడా పర్లేదనేసి, ఆహా నేను ముగ్గు వేసేటప్పుడు వర్షం అస్సలు రాలేదు. మామూలు ముందు రోజు వచ్చిందనమాట. చూద్దాము అనేసి ఏదైతే అది అలా ఏదనేసి ముగ్గు అయితే వేసేసుకున్నాను. పెద్ద దీపం చాలా బాగుందండి. ఈ స్టెప్స్కి ఇదే సరిపోయింది. ఇంకా పిల్లలు ఆడుకుంటా ఉన్నారు, వీళ్ళ హడావిడివి ఇంకా చెప్పక్కర్లేదనమాట. టపాసుల కోసం మార్నింగ్ మార్నింగ్ లేచేశారు. నేను ముగ్గేసే లోపల వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది. చూస్తున్నారు కదా ఎట్లా అయిపోయిందో. వీళ్ళు వచ్చేసి టపాసులు కాలుస్తూ ఉన్నారు. ఈ వర్షాలకి ఒక్కటి కూడా బెల్లలేదన్నమాట. ఇద్దరు లేయడం అసలుకి ఒక సిక్స్ థర్టీ సెవెన్కి సిక్స్ థర్టీ అట్లా అయిందనమాట. మేము ఎర్లీ మార్నింగ్ లేచేసి ముగ్గులు వేస్తూ ఉంటాము. ఇంకా వీళ్ళు ఒక సిక్స్ థర్టీ లేచేసరికే చూస్తారు కదా, బ్రష్లు చేసుకుని బ్రష్లు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా మోక్ష లేలేదనమాట. లిల్లీ వచ్చేసి వాళ్ళ బాబాయ్తో కాల్చుకుంటా ఉంది. అక్కడ వేస్తున్నాడు కానీ ఒక్కటి కూడా పేలలేదనమాట. ఇదో అందరూ వచ్చేసారు. ఇంకా ఇలా అయితే ప్రశాంతంగా ఉందనమాట. ఆ వర్షాలకి ఇంట్లో ఎవరు లేరు, బయట టపాసులు కాలుస్తున్నారు. ఇంకా ఇంకా ఈవినింగ్ దీపాలు పెట్టడానికి మన అమ్మాయిలు రెడీ అయిపోతా ఉన్నారు. అక్క చెల్లెలిద్దరూ బాగా మంచి డ్రెస్సులు వేసుకుని, అద్దాల డ్రెస్సులు వేసుకుని రెడీ అయిపోయినారు. మేమిద్దరం అమ్మలమే, మేమిద్దరం కూడా బాగా రెడీ అయిపోయినాం అనమాట. చక్కగా ఇంకా ఇంటిల్లి పాది దీపాలు పెట్టేసుకున్నారు. చూస్తున్నారు కదా, ఇంట్లో లేడీస్ అంతా దీపాల డెకరేషను, అలంకారాలు డెకరేషన్ అనమాట. ఈ డెకరేషన్ కూడా ఈవినింగ్ నుంచి రెడీ చేస్తే ముగ్గంతా వేసరికి ముందైతే ఫ్లవర్స్ బాగా డెకరేట్ చేశాను అనమాట. ఒక్కసారి గాలి వాన దంచి కొట్టింది. మళ్ళీ ఇవన్నీ పేపర్స్లోకి గిన్నెలోకి తీసేసుకుని, పేపర్స్ కాదు గిన్నెలోకి తీసేసుకొని మళ్ళీ ఒక half an hour one hour తర్వాత వర్షం తగ్గాక అట్లా మళ్ళీ అవన్నీ రేకులన్నీ వేసేసుకుని మళ్ళీ డెకరేషన్ చేసుకుని మళ్ళీ ఇది పెట్టేదన్నమాట. ఇది పనికి పది రెట్లు ఎక్కువైందండి పని. ఆ తడికి అన్నీ అతుక్కుపోయినాయి, అవి రాలేదు సరిగ్గా. సరే ఇంకా మనం చేయాలి కదా అనేసి చేసేసుకున్నామంట. ఈరోజు ఇవి దీపాలు ప్రమిదలన్నీ తెచ్చుకునేదానికి ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాను, షాప్కి వెళ్ళమంట. పుత్తూరులో షాప్కి వెళ్తా ఉంటే అక్కడ ఒక బొమ్మ అయితే కనపడిందండి. అద్భుతమైన బొమ్మ అది, అసలుకి వేరే చెప్పాల్సిన అవసరమే లేదు. వీడియో ఫస్ట్ నుంచి చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది అది ఏ బొమ్మ అనేసి. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుని అయితే తెచ్చుకున్నాను అనమాట. ఈరోజు నేను చాలా సంతోషంగా ఉందనమాట. నేను ముందు నుంచి అనుకుంటా ఉన్నాను, లాస్ట్ నెల్లూరుకి వెళ్ళినప్పుడు కూడా అనుకున్నాను అనమాట. నెల్లూరు నుంచి అంటే అక్కడ బైపాస్లో అమ్ముతూ ఉంటారు బొమ్మలు అయితే బాగుంటుంది అనమాట. అక్కడ నుంచి తీసుకోవాలా ఎలా అన్నా ఈ దీపావళి కృష్ణుని పెట్టుకోవాలి, ఆ శ్రీకృష్ణుని పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా అనుకున్నానండి. అనుకుంటానో లేదో పుత్తూరుకి టౌన్కి వెళ్ళంగానే ఒక పిల్ల ముగ్గురు పిల్లలు వచ్చేసి బొమ్మలు అమ్ముతూ ఉన్నారనమాట. అది చూసేసి నాకైతే చాలా బాగా నచ్చింది అసలుకి. ఆ శ్రీకృష్ణుని ఎలా అన్నా కొనుక్కోవాలనుకున్నాను. ఎట్లా కొట్టా కొనుక్కొని దాన్ని ఈ పుత్తూరులో అయితే పెట్టేసుకుందామంటే అక్కడే పెడదామనుకున్నాను. కానీ ఇష్టపడి కొనుక్కున్నాను కదా, అందుకని పెట్టలేకపోయాను. పెట్టమని చెప్పారనమాట. సరే అనేసి మా చింటూకి భలే నచ్చేసాడు అసలు కృష్ణుడు. వాడైతే అసలుకి చాలా ఇష్టపడ్డాడు. కానీ ఇవ్వాలని ఉన్నా కూడా ఇవ్వలేని సిచ్యువేషన్ అనమాట. కొంచెం ఫీల్ అవుతున్నాను పెట్టలేదనేసి. సరేనా మీ ఇంకా నేను దాన్ని అలాగే తీసుకురాకుండా ఈరోజు మనం అందరం సెలబ్రేట్ చేసుకుందాం శ్రీకృష్ణ పెట్టుకుని అనేసి అది డెకరేషన్ చేస్తున్నాము. అక్కడైతే శ్రీకృష్ణుని పెట్టుకొని చక్కగా చూస్తున్నారు కదా, చక్కగా పూజలు చేసుకుని ఇక్కడ దీపాలు అయితే కాలుస్తుందన్నమాట.
ఇది హైలైట్. అబ్బా బాగుంది. ఫోటోలు తీసుకునే వాళ్ళు నీట్గా రండి, ఇప్పుడే క్లారిటీగా ఉంది.
అందరూ వచ్చేసి ఇంకా శ్రీకృష్ణుని దగ్గర దీపాలన్నీ చక్కగా అలంకరించుకొని చూస్తున్నారు కదా. చాలా ఎట్లా వర్షం తగ్గింది. వర్షం పడుంటే మాత్రం అస్సలకి అసలు మా పండగ అంతా ఎండలాగా అయిపోయేది అనమాట. ఎందుకు అనేసి ఎట్లా టూ త్రీ అవర్స్ అయితే వర్షం రాకుండా మమ్మల్ని కాపాడింది ఆ ప్రకృతే అండి. ఇంకైతే ఇంకా చూస్తున్నారు కదా, మే వేరే లెవెల్లో అనమాట. షార్ట్స్ అయితే భయంకరంగా అస్సలు ఆ లైటింగ్లు భలే ఉన్నాయండి. నేనైతే క్రాకర్స్ అంతగా కాల్చను అనమాట, నాకు ఇష్టం ఉండదు ఆ సౌండ్స్ అవంతా కూడా. మామూలుగా ఎప్పుడన్నమాట ఒక సురసురలా చుచ్చుబుడ్డి అలాంటివి రెండు మూడు కాల్చుకుంటాను అంతేగాని క్రాకర్స్ జోలికి వెళ్ళను. నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, టపాసులు కూడా ఎక్కువ ఈసారి మామూలుగా కొంచెం తక్కువేలండి, ఎక్కడ పెద్ద సౌండ్స్ ఏ వినపడలేదు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా దేవుడి దయ వల్ల దీపావళి అయితే సంతోషంగా జరుపుకున్నాం అనమాట. ఇంకైతే ఇది టపాసులన్నీ కాల్చడానికి ఇంకా బోర్ కొట్టేసింది. చూస్తున్నారు కదా వీళ్ళు, మేము అది మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం ఇక్కడే పండగ చేసుకుంటున్నమాట. చూస్తారుగా అందరూ కుటుంబం సంతోషంగా ఎంత బాగా పండగ చేసుకుంటే పండక్కి అంత అందం వస్తుందండి. అందుకే ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కలిసిమెలిసి పండగలు చేసుకుంటూ ఉంటే సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈసారి ఇప్పుడు ఎవరన్నా మీట్ అవ్వకపోయినా కూడా నెక్స్ట్ దీపావళి కన్నా అందరూ ఒక దగ్గర ఉండి పండగ చేసుకోండి. ఇంకైతే చూస్తున్నారు కదా, సెల్ఫీ తీసుకోవడానికి రెడీ చేస్తున్నాను అనమాట. టైమర్ పెడతా ఉన్నారు. ఇంకా మామూలుగా అయితే మా పండగ అయితే ఇట్లా అయిపోయింది. నెక్స్ట్ డే దీపావళి అయిపోయినాక నెక్స్ట్ మార్నింగ్ అనమాట ముగ్గు అనమాట. చిన్న ముగ్గు బాగానే ఉంది. ఇంట్లో ఈ చెన్నైలో వేసేయడానికైతే నాకు కుదరదండి, ఎందుకంటే చిన్న ప్లేస్ ఉంటుంది కదా. ఇక్కడైతే ముగ్గులు పెద్దగా వేసుకోవచ్చు. చూస్తున్నా కదా ప్రశాంతంగా. అసలు ఈ ముగ్గు వేసి వచ్చానే కానీ వేసి లోపలికి వెళ్ళి కలరింగ్ అంతా కొట్టేసాను కదా. వచ్చి బయట చూ వచ్చి చూసేసరికి ముగ్గు ఉండదు ఏముండదు. త్రీ డేస్ నుంచి నేను ముగ్గు వేయడం అది పోవడం ఇదే జరుగుతూ ఉంది. అలానే ముగ్గు వేయకుండా ఉండలేము, అందుకని ఎలాగోలా వేసేసాను. ప్రశాంతమైన వాతావరణం అండి. మా ఇంటి దగ్గర వర్షం పడితే మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా నేను ముగ్గు వేసాను. ఇంకా మళ్ళీ నైట్ యథాస్థానంలో మళ్ళీ రొటీన్ అండి. అంటే ఇంకా ఫోర్ త్రీ ఫోర్ డేస్ టపాసులే పేల్చడమే ఇదే పని అనమాట. మళ్ళీ ఈసారి ఏదో కొంచెం తక్కువగా కాలుస్తున్నారు. ఇంకైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మా ఇంటి దగ్గర అక్కడ దుర్గమ్మ గుడి ఉంటుందండి. అక్కడ ఇక్కడ నుంచి గుడి అయితే కనపడదు, హిల్స్ అయితే భలే కనిపిస్తాయండి. మంచుతో చూస్తున్నారు కదా ఆ ఫాగ్ ఎలా ఉందో అసలుకి భలే ఉందండి. కొక ఇది కోకోనట్ ట్రీస్ అయితే వేరే లెవెల్లో ఉన్నాయన్నమాట. అక్కడ నుంచి ఆ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అసలు ఈరోజు మీకు ట్రైన్స్ అయితే ఏం రాలేదు టైం టైంకి. పక్కనే రైలు కా ఇది రైల్వే లైన్ ఉంటుందన్నమాట. ఒకే ఒక ఒక వన్ లైనే ఉంటుంది. ఒక ట్రైన్ చెన్నై నుంచి చెన్నైకి వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఇట్లా వెళ్తాయి మా ఇంటి సైడ్ నుంచి. ఇంకా మేమైతే ఊరి నుంచి బయలుదేరి వచ్చేస్తామన్నమాట. అక్కడ కూడా వర్షమేనండి, పిచ్చి పిచ్చి వర్షం. మేము వచ్చేటప్పుడు వర్షం చూస్తున్నారు కదా, అసలు వర్షాలే వర్షాలు. ఇంకా చేసేది ఏముంది, ఎట్లో దేవుడి దేవుళ్ళ మేము కార్లో వచ్చేటప్పుడైతే వర్షం రాలేదు. చక్కగా బొమ్మనంతా ప్యాక్ చేసేసుకుని నీట్గా వచ్చేసాము. ఇంటి వచ్చేసరికి చూడండి ఇల్లంతా గందరగోళంగా ఉంది. వాటర్ క్యాన్స్ చెప్పాను, వాటర్ అయిన కూడా వాటర్ ఇచ్చినట్లేదు, వర్షం పడతానే ఉంది. ఇంకా అయితే నెక్స్ట్ నాగుల చవితికి నాగుల చవితి అయితే ఈ విధంగా నైవేద్యాలు అన్నీ పెట్టుకొని ఇది చిమ్మిరి, అలాగే సజ్జలు, చలివిడి పిండి, అరటిపండ్లు, ఇది వడపప్పు చేసుకొని చక్కగా సోమవారికి నైవేద్యం పెట్టేసి వచ్చామంటే ఈ ఈ ఇక్కడ కూడా పిచ్చి పిచ్చి వర్షం అని ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళేసి పాలు పోసేసి ఇంకా దారం అయితే చుట్టేసుకొని దీపాలు పెట్టుకొని కొంచెం పుట్టమట్టి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాను అనమాట. ఈ రోజు అయితే ఈ విధంగా మా దీపావళి, నాగుల చవితి, ధనత్రయోదశి పూజ మొత్తం ఇలాగా ముగిసిందండి. ఇంకా కార్తీక పౌర్ణమికి అయితే ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.